యథార్థమైన ఘటన, హృదయాన్ని కదిలించే సంఘటన వార్తాపత్రికల్లో చదివినప్పుడు నిజంగా ఎంత అంటే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఏడుపొస్తుంది చెప్పాలంటే. ఈ కనిపిస్తున్న చిత్రం ఈయన బ్రదర్ వాళ్ళ తమ్ముడు పసికందు పాపం చూడండి, చిన్న పాప. ఈ ముగ్గురు పిల్లలు ఇప్పుడు అనాథలయ్యారు ఫ్రెండ్స్. అమ్మ లేదు, నాన్న లేదు, అనాథలుగా మిగిలిపోయారు. ఏం జరిగిందనేది నేను చదువుతాను, దయచేసి వినండి. మా రోజుకు ఎన్నో ఖర్చు చేస్తాం, ఎన్నో అంటే ఎన్నో ఖర్చు చేస్తాం. బయటికి వెళ్ళినప్పుడు అయితే విపరీతంగా ఖర్చు చేస్తాం. ఇగో ఇలాంటి పిల్లల కోసం ఇవ్వండి ఫ్రెండ్స్. వాళ్ళు పడుకోవడానికి ఒక బెడ్ కావచ్చు, వేసుకోవడానికి దుస్తులు కావచ్చు, చదువుకోవడానికి వాళ్ళ యొక్క చదువుకోవడం కోసం పుస్తకాలు కావచ్చు, వాళ్ళు కొనుక్కుంటారు. అది కాకుండా ఎవరు లేరు ఎవరికి ఇవ్వాలి అంటే వార్తాపత్రికలో ఏం వచ్చిందో అది నేను చదువుతాను. అది చదివిన తర్వాత మనం మార్నింగ్ న్యూస్లో వెళ్దాం. ఇక న్యూస్ చెప్పడం అంటే ఏదో వార్తలు ఏం వస్తున్నాయని ఆ రాజకీయ నాయకుని తిట్టడం, ఈ రాజకీయ నాయకుని తిట్టడం, ఇది కాదు అసలు వార్త అంటే. ప్రజల సమస్యలు అంటే ఆ సమస్యలకు స్పందించాలి. ఇక నాకు నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించింది. నా మిత్రుడు కార్తిక్ అనే వ్యక్తి, సూరన్న మార్నింగ్ న్యూస్లో మీరు మాట్లాడండి, పాపం పిల్లలకు సాయం అందిస్తే బెటర్ కదా అని చెప్పినప్పుడు నిజమే కార్తిక్ మాట్లాడతానని చెప్పేశాను. వాళ్ళ ఊరు మా ఊరికి దాదాపు 40-50 కిలోమీటర్ డిస్టెన్స్ అంతే, 40-50 కిలోమీటర్ ఉంటుంది. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో జరిగిన యథార్థ ఘటన ఇది నేను చదువుతాను, దయచేసి వినండి, ఓకేనా? పాపం పసివాళ్ళు. 11 ఏళ్ల కింద చనిపోయిన తల్లి, ఏడాది కింద మరో పెళ్లి చేసుకున్న తండ్రి, 2 నెలల వ్యవధిలోనే అనారోగ్యంతో భార్యాభర్తల మృతి, అనాథలైన ముగ్గురు చిన్నారులు. వెలుగు పేపర్లు వచ్చింది. అనారోగ్యంతో 11 ఏళ్ల కింద తల్లి చనిపోగా ఇద్దరు చిన్నారుల ఆలనా పాలనా తండ్రి చూసుకున్నాడు. పిల్లల బాగోగుల కోసం ఏడాది కింద మరో మహిళను పెళ్లి చేసుకున్నాడు. ఆమె కూడా 2 నెలల కింద ఓ మగ పిల్లాడు పుట్టిన 5 రోజులకే కన్నుమూసింది. మిగిలిన తండ్రి కూడా 2 రోజుల కింద అనారోగ్యంతో చనిపోయాడు. దీంతో ముగ్గురు పిల్లలు అనాథులుగా మారారు. నానమ్మ తాత వద్ద ఉంటూ కాలం వెల్లదీస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండలం పార్డి గ్రామానికి చెందిన మడావి దివాకర్ 36 సంవత్సరాలు 2010లో దహేగాం మండలానికి చెందిన భారత్తో వివాహమైంది. జాగ్రత్త వినండి ఫ్రెండ్స్. వీరికి అజిత్ కుమార్, విజయ్ కుమార్ కొడుకులు పుట్టారు. అజిత్ వయసు ఏడాదిన్నర, విజయ్ కుమార్ వయసు 10 నెలలు ఉన్నప్పుడు 2013లో భారతి అనారోగ్యం చనిపోయింది. 2010లో పెళ్ళైంది.
చూడండి, అజిత్ వయసు ఏడాదిన్నరట, విజయ్ కుమార్ వయసు 10 నెలలు ఉన్నప్పుడే వాళ్ళ తల్లి చనిపోయింది ఫ్రెండ్స్. దీంతో దివాకర్ తన తల్లిదండ్రుల సహకారంతో ఇద్దరు కొడుకులను చూసుకుంటున్నాడు. పిల్లల బాగోగుల కొరకు ఏడాది కిందట మహారాష్ట్రలోని విరుడుకు చెందిన శారదను పెళ్లి చేసుకున్నాడు. ఆమెకు ఈ ఏడాది మార్చిలో మగ శిశువు పుట్టాడు. శిశువు పుట్టిన ఐదు రోజులకే శారద అనారోగ్యంతో హాస్పిటల్లో చేరి మార్చి 15న చనిపోయింది. మార్చి 15 కూడా ఆమె కూడా చనిపోయింది. ఎవరు? ఇంకో భార్యను చేసుకున్నాడు వీరుడు. అంటే మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతం కాబట్టి ఆ వీరుడిలో ఒక అమ్మాయిని చేసుకుంటే ఆమె కూడా మార్చి 15 చనిపోయింది. ఈ బాధ నుంచి బయటపడేలోగా దివాకర్ అనారోగ్యానికి గురయ్యారు. పాపం ఇద్దరు భార్యలు చనిపోయారు కాబట్టి ఆ ముగ్గురు పిల్లల బాధ్యతనో లేకుండా టెన్షన్తోనో తెలియదు కానీ పాపం 2 రోజుల కింద కన్ను మూశారు. దీంతో 12 ఏళ్ల అజిత్, 11 ఏళ్ల విజయ్, 2 నెలల శివకుమార్, 2 నెలలే ఈ పసికందుకు 2 నెలలు అంటే ముగ్గురు బాలలే. 2 నెలల శివకుమార్ అనాథలయ్యారు. ప్రస్తుతం వీరు వృద్ధులైన నానమ్మ తాత వద్ద ఉంటున్నారు. వీరికి 3 ఎకరాల్లో హాస్పిటల్ ఖర్చులకు సగం భూమి అమ్ముకోవాల్సి వచ్చిందట. అర్థమైందా? 3 ఎకరాల స్థలం కూడా అమ్ముకోవాల్సి వచ్చిందట. ఎందుకంటే తెలుసుగా ఈరోజు ఎట్లుంటుందో హాస్పిటల్స్ అంటే. తాము బాగున్నంత వరకు పిల్లల ఆలాపనలు చూస్తామని, తాము మంచాన పడితే పిల్లల పరిస్థితి ఏమిటని వృద్ధులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. అనాథలైన పిల్లలను ప్రభుత్వం ఆదుకోవాలని దాతలు స్పందించి సాయం చేయాలని కోరుకుంటున్నారు. మిత్రులరా, మీ కాళ్ళు పట్టుకొని చెప్తాను, మీరు మీ వంతు సపోర్ట్ చేయండి. నేను నా వంతుగా మా ఊరికి దగ్గర రీసెంట్గా 2-3 డేస్ తర్వాత నేను వెళ్ళేసి వాళ్ళని పరామర్శిస్తాను. అప్పుడు నేను నా వంతుగా సపోర్ట్ చేస్తాను. సో మీరు దయచేసి మీ వంతుగా వీరి కొరకు ఆర్థిక సాయం చేయండి. మీరు ఎంతైనా చేయండి భయ్, 100 రూపాయలు, 1000 రూపాయలు, 2000. మనం బయట విపరీతంగా ఖర్చు చేస్తాం. హోటల్లో వెళ్తే ఖర్చు చేస్తాం, ప్రయాణం చేసేటప్పుడు ఖర్చు చేస్తాం. మీరు బిస్కెట్ల కోసం, చాయ్ కోసము, పాల ప్యాకెట్ల కోసము విపరీతంగా మనం ఖర్చు చేస్తాం కదా. ఆ డబ్బు ఈ పసికందులకు ఇవ్వండి. పాపం 2 నెలల అబ్బాయి, 11 నెలల అబ్బాయి, 12 నెలల అబ్బాయి ఎవ్వరు లేరు. ఒకరు సాయం చేస్తేనే కదా మనకు వచ్చేది, సాయం చేస్తేనే కదా మానవత్వం ఉన్నట్టు. దయచేసి ప్లీజ్ సాయం. మీరు అనుకోవచ్చు ఎవరికి సాయం చేస్తున్నారని. డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది, ఆ నంబర్కి మీరు దయచేసి సాయం చేయండి. నేను నా మిత్రుడు కార్తీక్ని పొద్దున్న అడిగా, కార్తీక్ మరి ఎవరికి సాయం చేయాలంటే తను ఒక నంబర్ చెప్పారు. నేను ఆ నంబర్ మీకు ఇక్కడ స్క్రీన్ మీద రాస్తాను. ఆ నంబర్కు మీరు Google Pay లేదా Phonepeలో హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఒక బ్యాక్గ్రౌండ్ నేను బ్లాక్ పెడతాను, కొంచెం మంచిగా కనిపిస్తుంది మీకు. అంటే వాళ్ళ రిలేషన్ దగ్గర వాళ్ళు ఉంటారు కాబట్టి 6300149, సారీ 140.
6300140975 ఈ నంబర్కు జీపే లేదా Phonepe చేయండి ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే, ఇంకా బాగా ఉన్నవాళ్ళు లేకుంటే విపరీతంగా డబ్బులు సంపాదిస్తూ అగ్రగణులుగా ఉన్నవారు దయచేసి మీరు వాళ్ళకి ఇల్లు కట్టించినా మంచిదే, లేకుంటే వాళ్ళ పెళ్ళిళ్ళ కోసం ఒక ఫిక్స్డ్ అమౌంట్ ఇచ్చినా మంచిదే, లేకుంటే వాళ్ళ చదువుల కోసం డబ్బు ఇచ్చినా మంచిదే, వాళ్ళు పడుకోవడానికి కావచ్చు, మంచాలు కావచ్చు, దుస్తులు కావచ్చు, ఇలాంటి దయచేసి మీరు సాయం చేస్తే చాలా బెటర్ ఫ్రెండ్స్. ఇది ఈరోజు నేను చెప్పబోయే యథార్థ ఘటన. దయచేసి మీరు స్పందించండి. ఇంకో విషయం నేను మాట్లాడదలుచుకున్నా ఏంటంటే, ఇలాంటి వాళ్ళకి స్పందిస్తే నిజంగా ఇక మనం దైవంతో సమానమే. దయచేసి మీరు ఇలాంటి వాళ్ళకి స్పందిస్తారని ఆశపడుతున్నాం ఫ్రెండ్స్. మనం మారిన.